தாயே கொடுவாள் காளி கடுந்தவ சூலி, ஆறு பொண்ணு குறைகளை அடுக்கி சொன்னனே அம்மா, அன்பு அடம் பிடிக்கிறியாம்மா? நான் சொன்ன குறைகளுக்கு நீ புடிச்ச சூலம் போதும் அம்மா. இந்த புதுமை பொண்ணுக்கு இவ கண்ட புதிய கனவுக்கு அசுரனா நின்ன இவ அப்பன் குணத்தை அரக்கன் அழிச்ச ஆயிரம் கண்ணுடையா அரக்கன் திறந்து அழிக்க மாட்டாயா?
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాత ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ప్రత్యంగిరాదేవి మాత విధానములో తంత్ర కృత్యాదేవత అనుసంధానములో ప్రయోగ పూజా విధానాలు మనము నిర్వహించేటటువంటివి. గత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు నుండి ఉగాది పర్వదినం నుండి రెండు వేల ఇరవై ఐదు ఉగాది పర్వదినం వరకు పన్నెండు అమావాస్యాలు సామూహికంగా మనము అమ్మవారి యొక్క పూజలు హోమాలు నిర్వహించుకోవడం జరిగింది. పన్నెండు వందల ఇరవై నాలుగు పూజా విధానాలు, పంతొమ్మిది వందల పదహారు హోమ విధానాల్లో పన్నెండు పూజా విధానాలు, పన్నెండు హోమ విధానాలు సామూహికంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి వారు పన్నెండు హోమాల్లో సంవత్సర కాలంలో పాల్గొన్నటువంటి వారు విశేషమైనటువంటి ప్రత్యంగిరాదేవి మాత అనుగ్రత పొందినారు. వందకు వంద శాతం మంది పొందారా అంటే లేదు, ఒక ఎనభై శాతం వరకు మాత్రము అనుగ్రతని పొందారు. మిగిలినటువంటి ఇరవై శాతం వరకు ఉన్నటువంటి వారు అనుగ్రతని పొందలేదు. ఎందుకు అనంటే ప్రయోగము అనేటటువంటిది మీ మనస్సుని పట్టి ఆ ప్రయోగము పనిచేయడం జరుగుతుంది. ప్రయోగం నిర్ధారించినప్పుడు కృత్యదేవత అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకోసము సాధన చేశావు, ఎందుకోసము పూజ చేశావు, ఎందుకోసము హోమం చేశావు, కృత్య ప్రత్యంగిర అనుసంధానమైనటువంటి ఛేదించేటటువంటి కార్యాచరణ ఏంటి అనేటటువంటిది అడుగుతుంది. అడిగినప్పుడు తెలియచేస్తాం, ఫలానా వ్యక్తి వచ్చాడు, ఫలానా తల్లి వచ్చింది, వారి యొక్క మనస్సు ఈ విధమైనటువంటి బాధకు గురి అయి ఉంది, కాబట్టి ఆ మనస్సు బాధపడేటటువంటి విధానానికి నిజంగానే అవతల వాళ్ళు ఏదైనా బాధ పెట్టి ఉంటే ఆ మనస్సుని కుదిటిన పడేటట్టుగా వారు అనుకున్నటువంటి మనసులో చెప్పుకున్నటువంటి ప్రత్యంగిరీదేవి మాత దగ్గర చెప్పుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది ఛేదించు తల్లి. ఛేదించి వారికి అనేటటువంటిదైతే వారికి అందజేయి. ఎవరైతే బాధపడేటటువంటి వారు ఉన్నారో వారు నిజంగానే కోల్పోయి జీవితాల్లో ఇబ్బందికరం పడుతున్నారు అంటే వారు అమ్మ దగ్గర ఏదైతే చెప్పుకున్నారో మనసులో బాధ అది నెరవేర్చు తల్లి అని చెప్పడం జరిగింది. అలా అనుకున్నటువంటి వారికైతే ఎనభై శాతం మంది పూర్తి అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న సంకల్పం ఒకటే, ఆ వం ఆ ఒక్క సంకల్పం మీదనే వాళ్ళు దృష్టి పెట్టి ఉన్నారు. నేను చెప్పిన విధంగా అమ్మవారి ఆరాధన విధానంలో పాల్గొన్నారు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఒక కార్యక్రమం చేసిన తర్వాత ఒక్కసారి అయిపోయే విధానం ఉండదు. ఒకటేసారి ఆ కార్యక్రమం విధానములో భాగంగా ఉంటుంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అనేటటువంటి పూజా విధానమైనటువంటి పద్ధతి. ఒక వ్యక్తికి నేను చేశాను థర్టీ సిక్స్ టైమ్స్, కానీ ఒకటేసారి దక్షిణ. ఆ దక్షిణతో పాటే మరలా అతని యొక్క సాధన విధానంలో అమ్మే చెప్పింది, వీడి యొక్క కార్యక్రమాన్ని మనం పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది, మరలా ఒక్కసారి పిలిపి అన్నప్పుడు పిలిపిస్తాం. ఇక్కడ ఎందుకు అంటే ప్రయోగ దేవత ఒకసారి పూజ చేసిన తర్వాత మీ మనస్సుని పట్టి మాత్రమే ప్రయోగం ముందుకు వెళ్తుంది. ఉదాహరణకి నేను ప్రయోగాన్ని చేశాను, ఒక మీరు ఒక బాధ కోసం వచ్చారు, ఒక బిజినెస్ కొనసాగట్లేదని. ఆ బిజినెస్ కోసము నేను ఒక పూజ అమ్మవారి విధానంలో ఉన్న ఒక పూజని చేశాను. చేసిన తర్వాత ఆ పూజ ఎక్కడికి పోవాలని నన్ను అడిగింది. అడిగినప్పుడు మీ దగ్గరకు వెళ్ళమంట. ఎవరైతే నన్ను వచ్చి సంప్రదించిన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళమంట. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బిజినెస్కు సంబంధించిన విషయాన్ని మర్చిపోయి ఇక మనం హోమం చేసి వచ్చాంలే అమ్మే చూసుకుంటుంది అనేటటువంటి విధానములో మర్చిపోయి ఆ ఆ విధానం గుర్తు తెచ్చుకోకుండా, ఒక నెలైనా గుర్తు తెచ్చుకోకుండా, ఒక రెండు నెలలైనా గుర్తు తెచ్చుకోకుండా, ఒక ఆరు నెలలు సంవత్సరమైనా గుర్తు తెచ్చుకోకుండా ఉంటే ప్రయోగం అనేది వదిలిపెట్టిన ప్రయోగము మీ వెంట తిరుగుతూనే ఉంటుంది. ఏమని తిరిగిద్దంటే ఎప్పుడు నువ్వు అనుకుంటే దాన్ని పని చేయాలి అని. అప్పుడు నువ్వు సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, మూడు సంవత్సరాలు అవ్వచ్చు. ఆ మూడు సంవత్సరాల తర్వాత ఒక్కసారి నేను గతంలో ప్రత్యంగిరీదేవి అమ్మవారి హోమం చేసుకున్నాను, పలానా గురువు గారి దగ్గరికి వెళ్ళాను, కృత్యదేవత ప్రయోగ విధానంలో ఆ బిజినెస్ ఇంకా నాకు పూర్తవ్వలేదంటే ఆ రోజు వస్తుంది. వచ్చి అప్పుడు ప్రయోగంకు సంబంధించినది నీ యొక్క మనస్సు దగ్గర నిలవై ఉంటుంది. అప్పుడు నువ్వు ఏదైతే ఆ బిజినెస్ కోసం బాధపడే విధానం ఉందో ఆ బాధను మొత్తం తీర్చడానికి మార్పులు చేస్తూ ఉంటుంది.